నెల్లూరులోని అల్లిపురం డంపింగ్ యార్డ్ను మంత్రి నారాయణ పరిశీలించారు. బయోమైనింగ్, రీసైక్లింగ్ పనులను పరిశీలించిన అనంతరం ఆయన మాట్లాడుతూ గత ప్రభుత్వం భారీగా అప్పులు, చెత్తను మిగిల్చిందని విమర్శించారు. ప్రతిరోజు వస్తున్న ఆరు వేల ఐదు వందల టన్నుల చెత్తను అక్టోబర్ రెండు నాటికి తొలగించాలని సీఎం ఆదేశించారని తెలిపారు. వైఎస్ఆర్సీపీ నిర్లక్ష్యం వల్ల చెత్త తొలగింపు ఆలస్యమైందని ఆరోపించారు.
పది లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసి పది లక్షల కోట్లు అప్పు ఇవ్వటమే కాదు, అప్పిచ్చిపోవటమే కాదు, ఎనభై లక్షల టన్నుల చెత్త, ఎనభై లక్షల టన్నుల లెగసీ వదిలేసిపోయింది. దాన్ని కూడా క్లీన్ చేయలే. జనరల్గా సాలిడ్ వేస్ట్ అనేది ప్రతిరోజు వస్తూ ఉంటుంది. ఆరు వేల ఐదు వందల టన్నులు ఈ రాష్ట్రంలో నూట ఇరవై మూడు మున్సిపాలిటీస్ నుంచి చెత్త రోజు వస్తూనే ఉంటుంది. దాన్ని క్లీన్ చేయాలా? దాన్ని క్లీన్ చేయకుంటే అనేకమైన జబ్బులు ప్రజలకు వస్తాయి. కానీ గత ప్రభుత్వం ఎనభై లక్షల టన్నుల యొక్క చెత్తని ఈ వచ్చే ప్రభుత్వానికి వదిలేసిపోయారు. అప్పులు ఒకటే కాదు, చెత్త కూడా. అయితే ఈ ముఖ్యమంత్రి గౌరవనీయులైన చంద్రబాబు నాయుడు గారు రావటం వెంటనే మున్సిపల్ శాఖను ఆదేశించారు. ఎటువంటి పరిస్థితుల్లో కూడా రేపు అక్టోబర్ రెండవ తేదీకి ఈ ఎనభై లక్షల టన్నులు పూర్తిగా తీసేయాలి, నూట ఇరవై మూడు మున్సిపాలిటీస్లో ఉండటానికి లేదంటే దాని మీద అధికారులతో చర్చించి అనేక దఫాలు చర్చించి ఎలా చేయాలి. ఎందుకంటే గత ప్రభుత్వం ఈ లెగసీ చేయడానికి కాంట్రాక్ట్లు ఇచ్చింది. ఒక్కొక్కరు మూడేళ్ళు నాలుగేళ్ళు చేసి ఏమి చేయలే, పై పైన చేశారు. నిజంగా చేస్తే it is only one year, ఆ one year project one year one ఇయర్లో అయిపోతుంది. అయితే మేము రాగానే స్టడీ చేసి ఎవరు నిజంగా చేసేవాళ్ళు, ఎవరు చేయని వాళ్ళు ఎలా అని దీనికి చక్కగా టెండర్లు పిలిచాం. టెండర్లో కూడా కండిషన్ పెట్టాం. కండిషన్ పెట్టి అక్టోబర్ రెండుకు పూర్తి చేసేట్టుగా ఎనభై లక్షల టన్నులు చేసాం. ఆ నేపథ్యంలో రాష్ట్రంలో నూట ఇరవై మూడు మున్సిపాలిటీస్లో, ఆ నేపథ్యంలో నెల్లూరు నెల్లూరులో నెల్లూరు కార్పొరేషన్లో దంతాల దగ్గర ఉంది దాదాపు మూడు లక్షల టన్నులు మూడు లక్షల టన్నులు. అదేవిధంగా అల్లీపురం పోయే రోడ్లో ఉంది, ఇది ముప్పై వే ముప్పై వేల టన్నులు. అయితే దీని విషయం అయితే చంద్రమోహన్ రెడ్డి ఎంతో కాలం నుంచి పోరాడుతున్నాడు, ఇప్పుడు కాదు, నాకు తెలిసి ఆయన ఎప్పటి నుంచి ఇరవై ఏళ్ళ నుంచి పోరాడుతున్నాడు ఇది తీసేయాలని. అయితే వీటన్నిటి అంటే పిలిచాం. నెల్లూరులో స్టార్ట్ చేశారు, ఇక్కడ స్టార్ట్ చేశారు. దొంతాల దగ్గర కూడా వాళ్ళకు రోడ్లే కావాలంటే ఏర్పాటు చేస్తున్నారు, మిషనరీ తెచ్చుకుంటున్నారు. ఆడ కూడా త్వరలో వర్క్ స్టార్ట్ చేస్తారు. ఇక్కడైతే స్టార్ట్ చేశారు. ఈ రోజుకి ఐదు వేల టన్నులు పూర్తి చేశారు. ముప్పై వేల టన్నుల్లో I think మొదలుపెట్టి పది రోజులు ఏమైంది, వాళ్ళు లాస్ట్ విజిట్ వచ్చినప్పుడే మొదలుపెట్టారు.
ఐదు వేల ఇప్పుడు అడిగాను, ఐదు వేల టన్నులు పూర్తి చేసేసామని. వాళ్ళకి ఇచ్చిన టార్గెట్ కూడా రెండు నెలలే. అరవై రోజుల్లో అరవై రోజుల్లో ఏదైతే ఇక్కడ చెత్త చెత్తకు వదిలేసిపోయారో గత ప్రభుత్వం, వైసీపీ ప్రభుత్వం, దాన్ని పూర్తి చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఫ్యూచర్లో కూడా ఇక్కడ లేకుండా ఉండేదానికి యాక్చువల్గా పెద్ద పెద్ద కాంపాక్టులు తీసుకొని దాంతో డైరెక్ట్గా అక్కడికి వెళ్ళే విధంగా చేస్తున్నాం. ఈ విధంగా ఒక నెల్లూరే కాదు, రాష్ట్రంలో ఉన్న అన్ని చెత్త కుప్పలు లెగసీస్ ఈరోజు క్లియర్ చేస్తాను తెలియజేస్తున్నాను. నెల్లూరు ప్రజలకు ఒకటే చెప్పేది, వన్ బై వన్ చేసుకుంటా వస్తుండా. ఖజానా ఉండుంటే ఎప్పుడో మొదలు పెట్టేస్తాను అన్ని వర్క్స్. ఖజానా ఖాళీ, నెగటివ్ నెగటివ్ బడ్జెట్ అయిపోయింది. అయినా ముఖ్యమంత్రి గారిని అడిగి ఒక్కొక్కటి చేసుకుంటా వస్తున్నా కాబట్టి ప్రజలు కొద్దిగా ఓపిక పట్టాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తాను.